హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశం తెలుసుకుందాం మనం. పుదుచ్చేరి అందరికీ తెలుసు. ఒకప్పుడు పాండిచ్చేరి అనేవాళ్ళు, ఇప్పుడు పుదుచ్చేరి అంటున్నారు. ఒకప్పుడు ఫ్రెంచ్ వాళ్ళు పాలించారు. దాన్ని మనం ఇప్పుడు యూటీగా చేసుకున్నాం, యూనియన్ టెరిటరీ అని చెప్పేసి. ఈ భూభాగం అంతా ఒకే చోట ఉందా అంటే లేదు. యానం కాకినాడ దగ్గర ఉంది, పుదుచ్చేరి కారైకాల్ అని చెప్పి అవి తమిళనాడు దగ్గర ఉంటాయి ఆ ప్రాంతాలు. అలాగే కేరళ దగ్గర మాహి అని చెప్పి ఒక ప్రాంతం ఉంటుంది. 4 జిల్లాలు ఇవి. 4 జిల్లాలు 4 వైపులా ఉన్నాయి చూడండి. అంటే తమిళనాడు దగ్గర 2 ఉంటాయి, అటువైపు కేరళకి అరేబియా సముద్రం కేసి మాహి, యానం ఇక్కడ ఆంధ్రప్రదేశ్. మరి ఇంతంత దూరంలో ఉన్న వాటిని ఎందుకని అంత ఒక యూటీగా చేశారు? దగ్గరున్న రాష్ట్రాల్లో కలపొచ్చు కదా అని చెప్పే సందేహం ఒకటి వస్తుంది మనకి. ఎందుకంటే ఇలాంటిదే ఫ్రెంచ్ వాళ్ళు పాలించినటువంటి ఒక భూభాగం ఉంది, చంద్రనగర్ అని చెప్పి, బెంగాల్, వెస్ట్ బెంగాల్ దగ్గర. దాన్ని హుగ్లీ జిల్లాలో కలిపేశారు వాళ్ళు. స్వతంత్రం వచ్చిన తర్వాత హుగ్లీ జిల్లాలో కలిపేశారు. మరి వీటిని మాత్రం ఎందుకు అలా పెట్టారు? మరి అది పూర్తిగా స్టడీ చేయాలేమో. మరి ఎందుకు కలపలేదంటే నాకు డీప్గా పెద్దగా వెళ్తే నాకు సరైన రీజన్స్ నాకు కనపడలేదు. ఎందుకనో దగ్గరున్న రాష్ట్రాలు కలిపితే అడ్మినిస్ట్రేషన్ సుఖం అవుతుంది, కానీ ఆ లోకల్ ప్రజలు కూడా కలవటానికి వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే కొన్ని రకాలైనటువంటి వెసులుబాట్లు వాళ్ళకు ఉన్నాయంట లోకల్ వాళ్ళకి, ట్యాక్స్ ఎగ్జంప్షన్ వల్ల ఇక్కడ లిక్కర్ తక్కువగా లభించడం కానీ, తర్వాత కార్లు కూడా మనకి ఇక్కడ 15 లక్షలు పెట్టి కొన్న కారు 12 లక్షలకు వస్తుందట, ఆయన తెలిసినని చెప్పాడు నాకు. అట్లా వాళ్ళ ట్యాక్స్ ఎగ్జంప్షన్ వల్ల కొన్ని రేట్లు కూడా తక్కువ ఉన్నాయి చాలా వాటిలో కూడా. ఫ్రాన్స్, పోర్చుగీస్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన దేశాలకు సంబంధించి పాస్పోర్ట్లు కూడా ఈజీగా వస్తాయట వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే ఇంకో వెసులుబాటు, వాళ్ళు అక్కడ ఉంటేనే ఫ్రెంచ్ సిటిజన్స్గా ఉండవచ్చు. అంటే కావాలని కోరుకున్న వాళ్ళు సుమా, అందరం కాదు. అంటే దానికి ఫ్రెంచ్ వచ్చి ఉండాలి, అక్కడ దాని కల్చర్ తెలిసి ఉండాలి, ఇదంతా ఉంది. అలాంటప్పుడు కనుక ఫ్రెంచ్ సిటిజన్షిప్ కావాలని చెప్పి అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇంటర్వ్యూ చేసి వాళ్ళని సెలెక్ట్ చేస్తారట. ఫ్రెంచ్ సిటిజన్షిప్ ఇవ్వటం జరుగుతుంది. దాన్ని వాళ్ళకి సంబంధించిన పాస్పోర్ట్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వెసులుబాట్లు ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అట్లా 10,000 మంది దాకా ఉన్నారు మొత్తం కలిపి ఈ 4 జిల్లాల్లో కలిపి. మరి ఏ యూటీకి లేనటువంటి ఇంకో ప్రత్యేకత ఏంటంటే దానికి తెలుగు మాట్లాడతారు యానంలో, తమిళం మాట్లాడతారు పుదుచ్చేరి కారైకల్లో, అటు మాహిలో మలయాళం మాట్లాడతారు. ఈ ఇంగ్లీషు, ఫ్రెంచ్ భాష మామూలే, ఎప్పటి నుంచి ఉన్నవే కదా. కాబట్టి ఇట్లా ఐదు భాషలు మాట్లాడేటటువంటి యూటీ ఏదైనా ఉందంటే ఇదే పుదుచ్చేరి. ఈయన ప్రత్యేకత అది. తర్వాత ఇంకోటి ఏంటంటే, మనం అనుకుంటే అంటే దీనికి సంబంధించి హైకోర్టు పుదుచ్చేరిలో ఉంటుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. కాదు, చెన్నైలో ఉంటుంది. చెన్నై హైకోర్టే ఇక్కడ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి, ఈ యూటీకి సంబంధించినటువంటి వ్యవహారాలు చెన్నైలో ఉండే హైకోర్టే చూస్తుంది. అంటే తమిళనాడు వాళ్ళ హైకోర్టే చూస్తుంది. అది ఒక గమ్మత్తు ఫీచర్. ఓకే, తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ అడుగుతుంటారు ఏంటంటే, ఉద్యోగాలు కూడా తొందరగా వస్తాయి బయట వాళ్ళతో పోలిస్తే ఇక్కడ అని చెప్పేసి. అది కొంతవరకు నిజమేనా? ఎందుకంటే 50% of the public, Puducherry యూటీలో ఉండేటువంటి 50% of the public government సర్వెంట్స్గా ఉన్నారు, లేకపోతే ఆ సర్వీస్లో మరి వాళ్ళకు ఉద్యోగాలు రావడం జరిగింది అని చెప్పేసి అంటున్నారు. ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని. అందుకనే పక్కన ఉన్న రాష్ట్రాల్లో కలపటానికి వ్యతిరేకిస్తుంటారు ప్రజలు, అక్కడ ప్రజలు అని చెప్పి ఒక బయట నడిచే ఒక టాక్. తర్వాత విదేశీ వస్తువులు హాయిగా కొనుక్కోవచ్చు, లిక్కర్ కావచ్చు, ఇంకా విదేశీ వస్తువులు కావచ్చు, ట్యాక్సులు చాలా తక్కువగా ఉంటాయి మిగతా వాటితో పోలిస్తే అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇంకో విచిత్రమైన విషయం, పుదుచ్చేరి అంతా ఈ నాలుగు ప్రాంతాలు అక్కడక్కడ విసిరేసినట్టు ఉన్నాయి కదా, కానీ వీటన్నిటి కలిపి ఒక్కడే ఎంపీ ఉంటాడు. నాలుగు ప్రాంతాలకి నలుగురు ఎంపీలు ఉంటారేమో అని చెప్పి అనుకుంటాం, దూర దూరంగా ఉన్నాయి కదా చెప్పి అనుకుంటాం. అదేం లేదు, ఒక్కడే ఎంపీ. సరే, మనకు తెలుసు ముఖ్యమంత్రి రంగస్వామి గారు, అలాగే గవర్నర్ కూడా ఉంటారు. అట్లా మరి ఒక విచిత్రమైనటువంటి ఫీచర్స్తో మనకి యూనియన్ టెరిటరీస్ కనబడుతూ ఉంటాయి. అసలు ఈ యూనియన్ టెరిటరీ ఫ్రెంచ్ వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేసుకుంటానికి ట్రేడింగ్ పోస్టులు పెట్టారు వీళ్ళు. ఓకే, అంటే బ్రిటిష్ వాళ్ళంత ఎక్కువగా మన దగ్గర వాళ్ళు భూభాగాన్ని ఆక్రమించలేకపోయారు. కానీ వాళ్ళతో కొన్ని సర్దుబాట్లకు వచ్చి మొత్తానికైతే కొన్ని ప్రదేశాలని వాళ్ళు వ్యాపారానికి పెట్టుకున్నారు, అట్టు పెట్టుకున్నారు. అట్లా ఇప్పుడు ఉన్నటువంటి అవి అనమాట. అటు చంద్రనగర్ వెస్ట్ బెంగాల్లో కలిసిపోయింది. ఇప్పుడేమో యానాము, పుదుచ్చేరి, కారైకల్, మాహి అప్పుడు వాళ్ళు ట్రేడింగ్ పోస్టులుగా ఉన్నాయన్నమాట. అలా మిగిలిపోయినాయి అన్నమాట ఇప్పుడు.
అక్కడ ఇప్పటికీ ఫ్రెంచ్ ప్రజలు ఉన్నారా? డౌట్ వస్తుంది కొంతమందికి. దాదాపు 6,500 మంది ఒరిజినల్ ఫ్రెంచ్ ప్రజలు ఉన్నారట 4 జిల్లాలు కలిపి. అంటే ఫ్రెంచ్ సిటిజన్షిప్ తీసుకున్న ఇండియన్స్ కాదు, ఫ్రెంచ్ వాళ్ళు ఒక 6,500 మంది దాకా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. మొత్తం ఒక 12,47,953 మంది జనాభా ఉన్నట్టుగా 2011 సెన్సస్ ప్రకారం మనకు తెలుస్తుంది. ఓకే, అట్లా అనమాట. మొత్తానికి ఈ యూటీ ముఖ్యంగా పుదుచ్చేరి ఒక స్పెషల్ ఫీచర్స్తో అలరారుతూ ఉన్నది. యానం చాలా బాగుంటుంది, ఆ రోడ్లు కానీ అవి కానీ చూస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఇటు వచ్చి పాండిచ్చేరి కూడా వెళ్ళటం జరిగింది ఒకసారి. పాండిచ్చేరి కూడా వెరీ బ్యూటిఫుల్ ప్లేస్. అరవింద మహర్షి కూడా అక్కడ సమాధి అయ్యారు కదా. చాలా ఇప్పటికీ కూడా విదేశీ చాలామంది కనబడుతుంటారు. ఆరోవిలి అదంతా మనకు తెలిసిందే. కారైకల్ మ్యూజిషియన్స్కి ఫేమస్ అది. కారైకల్ మీద మంచి మంచి మ్యూజిషియన్స్ ఉన్నారు. తర్వాత ఇది వచ్చి మాహి. మాహి అనేది ఇటు కేరళ తలస్సేరి అని ఒకటి ఉంటుంది, అటు ఉంది అది. అక్కడ మలయాళం మాట్లాడతారు, అటు మలయాళం. అట్లా విభిన్నమైనటువంటి సంస్కృతులతో ఈ పుదుచ్చేరి అనేది అట్లా అలరారుతూ ఉన్నది. ఓకే, మరి ఈ ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకున్నారయ్యా వీళ్ళు అంటే 1673లో షేర్ ఖాన్ లోడి అని చెప్పేసి ఆయన బీజాపూర్ సుల్తాన్ దగ్గర ఒక ప్రధాన అధికారి లాంటి వాడు, ఆయన కింద ఉండేటవి. వీటిని అనమాట ఫ్రెంచ్ వాళ్ళకు అప్పగించాడు ఆయన, వ్యాపారం చేసుకున్నారు వాళ్ళు. అలా అలా ఆక్రమించేశారు, మొత్తానికైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు లేరు అక్కడ. 1954లో వెళ్ళిపోయారు. మొత్తానికైతే మనకి పూర్తిగా అప్పచెప్పడానికి 1963 దాకా పట్టింది ఆ ప్రాసెస్. ప్రస్తుతం అలా నడుస్తుంది అనమాట అక్కడ వ్యవహారాలు. అట్లా ఒక్కొక్క రాష్ట్రానికి ముఖ్యంగా యూటీలకు సంబంధించి చాలా ఆసక్తికరమైన అంశాలు ఉంటాయి. ఎందుకంటే ఒకప్పుడు విదేశీయులు పాలించింది కదా, వాళ్ళ సంస్కృతి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ యొక్క సేవ్ ఉండటం అది మనం గమనించవచ్చు. అవి గోవా కావచ్చు, అటు డయ్యూ డామన్ కావచ్చు. అవి మిగతా విషయాలు కొన్ని మిగతా యూటీలకు సంబంధించి ఇంకోసారి చెప్పుకుందాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Have a nice day. I will come back with another video that you will like for sure. Thank you.